సుంకరి ఏమంటున్నాడు? దూరము నుండి నిలిచింది ఆకాశం వైపు కన్నులెత్తుటకైన ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొని. అంటే సుంకరికి ఏమర్థమైంది తెలుసా? దేవుడు చాలా గొప్పవాడు, ఆయన ముందు నేనెంత. దేవుడు చాలా ఉన్నతమైన వాడు, దేవుడు సర్వాంతర్యామి, సర్వశక్తి గలవాడు, ఆయన ముందు నేనెంత. ఎవరు ప్రార్థన అది? సుంకర ప్రార్థన. కన్నులెత్తుటకై నాకు ధైర్యం చాలటం లేదన్నాడు. ఒక పశ్చాత్తాపం సుంకర ప్రార్థనలో కనబడుతుంది. అంటే సుంకరికి దేవుని గొప్పతనం అర్థమైంది, పరిసయ్యునికి దేవుని గొప్పతనం అర్థం కాలేదు. అందుకే పరిసయ్యుడు దేవుడా దేవుడా వింటున్నావా? ఈ రోజు ఎలాంటి ప్రార్థనలు సంఘాల్లో ఉన్నాయా లేదా? దేవుడా పోయిన వారం నేనే భోజనాలు పెట్టాను ప్రభా, నేను దశమ భాగం ముందే ఇచ్చేస్తాను ప్రభా, నా గురించి ఒకసారి హిస్టరీ తిరగండి, నా పేరు ఎంత గొప్పగా ఉంటుందో. ఇలాంటి స్వభావం మనలో ఎప్పుడైతే వస్తుందో దేవుని ముందు తేలిపోతామండి మనం. అది ఉన్నప్పుడు మనకు అర్థమైపోవాలి, ఇతడు అహంకారంతో కూడిన గర్విష్టి అని, గొప్పగా హెచ్చించుకుంటున్నాడని. అంటే ఎప్పుడు వస్తుందంటే గర్వం దేని ద్వారా వస్తుందంటే స్వనీతిని స్థాపించుకోవాలనుకున్నప్పుడు ఏమొస్తుంది? గర్వం వస్తుంది. ఫస్ట్ పాయింట్ అంటే స్వనీతిని స్థాపించుకోవాలనుకున్నప్పుడు గర్వం వస్తుంది. నేనే చేశాను, నా వలనే అవుతుంది, నేను తప్ప ఇంకొకరు ఎవరో చేయలేరు. ఇలాంటి పదప్రయోగాలు వచ్చాయంటే ఇతడు దుర్గర్వంతో కూడిన వ్యక్తి అని చెప్పాలి.